చార్మినార్ దగ్గర దొరకని ఐటమ్ అనేది ఏమి ఉండదు. బిజినెస్ చేసే వారికైనా, ఇంట్లో ఉండే లేడీస్కైనా ప్రతిదీ దొరుకుతాయి చాలా తక్కువలో. ఇంకా అసలు ఇక్కడ ఉండదు దొరకదు అన్నదే ఉండదన్నమాట. ప్రతి గల్లీలో షాపింగే ఉంటుంది. ఇక్కడైతే లేడీస్కి సంబంధించిన టాప్స్ కానీ, మగ్గం బ్లౌజెస్ కానీ, saris, cut pieces, jewellery, bangles, hand bags, ఇంకా చెప్పులు, ఇలా ప్రతిదీ దొరుకుతాయి చార్మినార్లో. ఇక్కడ దొరకని ఐటమ్ అనేది ఏముండదు. ప్రతి షాపింగ్ అయితే ఇక్కడికి వస్తే అయిపోతుంది. ఇక్కడ నేను కొన్ని ఫొటోస్ మాత్రమే పెట్టాను. ఇంకా అక్కడికి వెళ్తే చాలా ఉంటాయి. ఒక ఫుల్ డే పడుతుంది ఒక చార్మినార్ మొత్తం మీరు తిరిగి రావాలంటే. ఇంకా బిజినెస్ చేసే వాళ్ళకైతే అన్ని బల్కుల్లో దొరుకుతాయి. ఇంటికి వెళ్ళి బిజినెస్ కూడా చేసుకోవచ్చు, అలా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ అన్ని హోల్సేల్లో దొరుకుతాయి. సింగిల్ పీసెస్ కూడా తీసుకోవచ్చు మనం. మదీనాలో ఈ లెహెంగాస్ పెళ్ళిళ్ళ కోసం చాలామంది తీసుకుంటారు. రేట్స్ అయితే చాలా రీజనబుల్ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మెయిన్ శారీస్ ఉంటాయి చూసారా, శారీస్, కట్ పీసెస్ ఇవి చాలా తక్కువలో దొరుకుతాయి. మీరు ఎప్పుడు వెళ్ళినా కానీ సండే రోజు వెళ్ళండి. అంటే సరదాగా ఇలా తిరగాలి అనుకొని చూడాలి అనుకున్నప్పుడు సండే రోజు వెళ్ళండి. ఇక్కడ చూసారా ఈ ప్లెయిన్ శారీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా five metres, five and half metres అంటారు. ఇవి షిమ్మర్ అంటారు కదా, ఆ టైప్ ఉంటాయి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఇవి అన్నీ టూ ఫిఫ్టీ అలా చెప్తున్నాడు. ఇక్కడ ఉన్నాయన్నీ కూడా అంతే. ఇవి ఇవన్నీ కూడా మనకి షోరూంలో అయితే కొంచెం ఎక్కువే ఉన్నాయి. ఇట్లా టూ ఫిఫ్టీ రూపీస్ ఇలా అమ్ముతున్నారు ఇక్కడ వీళ్ళు. ఇవన్నీ ఇట్లా ఓపెన్ చేసుకొని చూసి తీసుకోవచ్చు. ఇక బ్యాంగిల్స్కి వస్తే ఇట్లా ఇవన్నీ ఇట్లా హండ్రెడ్ రూపీస్ అలా అమ్ముతారు. పిల్లలు పెద్దవాళ్ళు అందరి దొరుకుతాయి. చాలా బాగుంటాయి ఇవి. ఇవి సీసం కాదు, మెటల్ కూడా కాదు, ఇది ఒక అదొక మెటీరియల్, రబ్బర్ లాగా ఉంటుంది. రబ్బర్ కూడా అనరు, ఇది ఏ మెటీరియల్ నాకు క్లియర్గా ఐడియా లేదు. కానీ ఇవైతే బాగుంటాయి, మ్యాచింగ్ అవైతే మంచిగా ఉంటాయి ఇవి. అంటే నేను తీసుకున్నా కాబట్టి చెప్తున్నా, ఇవి బా మంచిగానే ఉన్నాయి. ఇవైతే నాకు హండ్రెడ్ రూపీస్ అంటే చాలా తక్కువ ఇవి ఫ్యాన్సీ బ్యాంగిల్స్. ఇవన్నీ మన షాప్లో కాకుండా ఇట్లా బండి మీద పెట్టేసి అమ్ముతూ ఉంటారు. ఇలా కూడా తీసుకోవచ్చండి మ్యాచింగ్ కోసము. బ్యాంగిల్స్ అయితే చాలా మెయిన్ కాబట్టి చార్మినార్లో కంపల్సరీ తీసుకుంటాం కాబట్టి ఇలా కూడా చూడండి ఫస్ట్. ఇలా వద్దు అంటే బయట కాస్ట్లీ కూడా దొరుకుతాయి అన్నమాట. హోల్సేల్ బిజినెస్ చేసే వాళ్ళకి ఇట్లా శారీస్ వచ్చేసి బల్కుల్లో అమ్ముతారు. ఇలాంటి షాప్స్ చాలా ఉంటాయి. ఇవేమో బయట ఇట్లా ఓన్లీ సండే రోజు ఇలా బయట పోసి కుప్పలు కుప్పలు అమ్ముతారు కదా, అవన్నీ ఇవి. ఇవి ఒక్కొక్కటి ఫైవ్ హండ్రెడ్, ఫోర్ ఫిఫ్టీ అలా ఉన్నాయి. ఈ శారీస్ చూసారా, డైలీ వేర్ శారీస్ షిఫాన్వి two hundred, three fifty, two fifty అలా ఉన్నాయి అన్నీ. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. అన్నీ కొత్తయే ఉంటాయి, సెకండ్ హ్యాండ్ అమ్ముతారు, అట్లాంటివి ఏముండవు.
ఇంకా ఇక్కడ
ప్లెయిన్ అయితే చాలా వెరైటీస్ దొరుకుతాయి. ఇవన్నీ కూడా టూ ఫిఫ్టీ అలా ఉంటాయి. ఇక్కడ నేను చూసేది కూడా టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది. ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది. శారీ లాగా యూజ్ చేసుకోవచ్చు, ఎంబ్రాయిడరీకి వాడచ్చు, అలానే లాంగ్ ఫ్రా లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది నేను చూసేది టూ ఫిఫ్టీ రూపీసే చెప్పాడు కాస్ట్ కూడా. ఇవన్నీ కూడా ఓన్లీ సండే రోజే పెట్టి అమ్ముతూ ఉంటారనమాట వీళ్ళు. మనకి ప్రాక్టీస్ కోసం కూడా సండే రోజు అలా వెళ్తే మనకి ట్వంటీ రూపీస్ నుంచి దొరుకుతాయి అన్నమాట దీంట్లో మనకి ప్రాక్టీస్ కోసము, లేదంటే ఏదన్నా మనం స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నా కానీ ఓన్గా డిజైన్ చేయించుకోవడానికి కూడా ఇక్కడ తక్కువలో దొరుకుతాయి. ఈ నైటీస్ వచ్చేసి ఇంతమంది ఇలాగ ఉంటున్నారు కదా, ఇవన్నీ టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలా పెట్టేసి అమ్ముతున్నారు. క్వాలిటీ ఎలా ఉందా అని చూస్తే కొన్ని ఏం బాగానే ఉన్నాయి, కొన్ని అయితే క్వాలిటీ అంత మంచిగా లేవు. ఇక అవన్నీ మనం చూసుకొని తీసుకోవాలి. ఈ మగ్గం బ్లౌజులు అయితే చాలా తక్కువ ఉంటాయి రేట్లు. మగ్గం మనం బయట చేయించాలంటే చాలా కాస్ట్ అవుతుంది కదా, ఇక్కడ మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఉంటాయి మగ్గం. ఈ శారీస్ అన్నీ చూడండి, ఫ్యాన్సీ శారీస్ ఇవన్నీ. ఇదిగో ఇక్కడ ఇట్లా ఒక శారీ ఓపెన్ చేశాడు కదా, దీని కాస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ చెప్పాడు. ఎంత బాగుందో చూడండి. మనకి షాప్స్లో కన్నా అయితే చాలా తక్కువ దొరుకుతాయి. మామూలు డేస్లో కూడా వెళ్ళొచ్చు, అయితే షాప్స్లోకి వెళ్ళి తీసుకోవాలి. వీళ్ళు సండే రోజు మాత్రమే ఇలా బయట పెట్టేసి అమ్ముతూ ఉంటారనమాట. ఆఫ్టర్నూన్ టైంలో వెళ్తే దొరుకుతాయి మనకి ఇవి. ఈ బ్యాంగిల్స్, ఈ ఈ హెయిర్ క్లిప్స్ అయితే స్టోన్స్ ఇవి చాలా బాగున్నాయి. అదొకటి ఈచ్ వన్ ఫిఫ్టీ రూపీస్ అలా చెప్తున్నారు. చాలా ఉన్నాయి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. క్వాలిటీ కూడా మంచిగానే ఉంది. నేను కూడా తీసుకున్నా ఇందులో. కానీ ఇదిగో ఇవన్నీ చూసారా, ఇవన్నీ నడుముకి పెడతారు కదా వడ్డాణం అవి. ఈ లాంగ్ క్లిప్స్, మన జ్యువెలరీ ఉంటుంది కదా, జ్యువెలరీ అన్నీ కూడా ఇక్కడ హండ్రెడ్ ఫిఫ్టీ అలానే ఉన్నాయి. రేట్స్ అయితే ఎక్కువ లేవు. ఇవన్నీ కూడా బండి మీద పో పోసి అమ్ముతున్నారనమాట. ఇది మామూలు టైంలో కూడా దొరుకుతాయి, అంటే సండే కాకుండా వేరే రోజుల్లో వెళ్తే ఓన్లీ క్లాత్కి మాత్రమే అట్లా సండే రోజు అలా పెడతారనమాట. ఇప్పుడు ఇవి శారీ పిన్స్కి పెడతారు కదా అవి. టాప్స్, కుర్తీస్ కుర్తీస్ అన్నీ వన్ ఫిఫ్టీ రూపీస్ అన్నారు. వన్ ఫిఫ్టీ రూపీస్లో మనకి మంచిగా అనిపిస్తే తీసుకోవాలి, లేదంటే లేదు. కొన్ని అయితే క్వాలిటీ మంచిగా ఉంటాయి, కొన్ని అయితే అసలు మంచిగా ఉండవు. ఇక అలా అన్నీ అలా మనం చూసుకోవాలన్నమాట. ఇట్లా ఒక గల్లీ అని ఏముండదు, ఎన్ని దిగితే అన్ని వస్తాయి. ఇవే అన్నీ ఇదిగో ఇట్లా దొరుకుతూ ఉంటాయి. హెయిర్ క్లిప్స్ కానీ అన్నీ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి ఈ చార్మినార్లో. మొత్తం షాపింగ్ అయితే అయిపోతుంది ఒకసారి చార్మినార్కి వెళ్తే. పెళ్ళి టైంలో వెళ్ళండి. ఇవన్నీ కూడా ఇట్లా హ్యాంగ్ చేసి పెట్టాడు కదా, ఈ పైన ఏవైతే రేట్స్ ఉన్నాయో అవి అంటాడు, కానీ దానికన్నా కొంచెం తగ్గిస్తారనమాట. ఇవన్నీ కూడా ఒక వడ్రానము, జ్యువెలరీ, ఈ హెయిర్కి పెట్టుకుంటారు కదా, ఆ హెయిర్కి పెట్టుకునే అన్నీ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. అవి ఆ బాక్స్ వచ్చేసి బయట వన్ ఫిఫ్టీ అలా ఉండిద్ది, వీళ్ళు హండ్రెడ్ రూపీస్ అలా అమ్ముతారు. ఇవి కాకుండా ఇంకా చాలా ఉంటాయండి. తిరిగితే శారీస్ అని లేదు, బ్లౌజులు అని లేదు, అసలు ఒకటని వెరైటీ లేదు, అన్నీ దొరుకుతాయి అన్నమాట ఈ మదీనాకు వస్తే. ఏంటో తెలుసా, వడ్రానం లాగా శారీస్కి ఇప్పుడు పెడుతున్నారు కదా సిల్వర్ గోల్డ్, అది అది ఎంత కాస్ట్ అంటే హండ్రెడ్ రూపీస్ అని చెప్పారు. ఇదంతా మదీనా లోపల క్లాత్ల షాపింగు, ఇంకా చాలా ఉంటాయి.